తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు, శుభములు. అడుగుడి మీకు ఇయ్యబడును. మనం కొద్దిసేపు దేవుని యొక్క సత్యవాక్యాన్ని దేవుని సన్నిధానంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా జ్ఞాపకం చేసుకుందాము. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో ఇలాగ రాయబడింది. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందును. దేవునికి స్తోత్రం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చింది. యేసు క్రీస్తు ప్రభు వారి ఆజ్ఞ ప్రకారం శిష్యులు యెరూషలేములో మేడగదిలో తండ్రి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. ఆయన ఆత్మను శరీరులపై దేవుడు ఎలా కృమ్మరిస్తాడని వారు ఆశ్చర్యపోతూ ఉండొచ్చు, ఎదురు చూస్తుండొచ్చు. మరి చివరకు దేవుని వాగ్దానం నెరవేరబడింది. బలమైన గాలి శబ్దంతో ఆ ఇల్లంతా నిండిపోయింది. పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె 120 మంది శిష్యులపైకి వచ్చాడు. వారు పరిశుద్ధాత్మతో నింపబడి భాషలు మాట్లాడినారు. సహజాతీతమైనటువంటి ఈ సంఘటన ప్రజలు పోగయ్యారు. ఏం జరుగుతుందోనని వింతగా చూస్తున్నారు. కొందరు వీరు మద్యంతో మత్తులై ఉన్నారని అపహాస్యం చేశారు. అప్పుడు పేతురు లేచి, మీరు ఊహించినట్టు వీరు మత్తులు కాదు, ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను కనుక వారు ప్రవచించెదరు అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ పునరుత్థానము, ఆరోహణము, పరిశుద్ధాత్మ మరి వాగ్దాన నెరవేర్పు గురించినటువంటి సందేశాన్ని పేతురు ముగించగా ప్రజల హృదయాలు స్పందించాయి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఆయన మాట్లాడాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదలతో మాట్లాడాడు. అంతవరకు ఆయనకు అంత జ్ఞానం లేదు. దేవుని సన్నిధిని దేవుని వెంబడిస్తూ ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటున్నాడు. ఆయన తొందరపాటు స్వభావం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన సన్నిధితో ఆయన నింపబడగానే ఆయన చెప్పిన మాటలు విన్నటువంటి ప్రజలు, సహోదరులారా మేమేమి చేతుమని అడిగారు. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పాడు. అపోస్తుల కార్యాలు 2 మొదటి నుంచి 39 వచనాలు మనము గమనించినట్లయితే. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
ప్రతి ఒక్కరికి వాగ్దానం. అన్ని తరాల్లో విశ్వాసులందరికీ కూడా పరిశుద్ధాత్మ యొక్క వరం చెందుతుందని పేతురు మాటలు దృఢపరుస్తున్నాయి. సంఘ చరిత్రలో తన పిల్లలకు దేవుడిచ్చిన వాగ్దానం ఇది. మన మీద పరిశుద్ధాత్మ వరమును కృమ్మరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. వరము అనేది అర్హతను బట్టి వచ్చేది కాదు, సంపాదించేది కాదు. మంచితనము, నమ్మకత్వము, పరిశుద్ధతను బట్టి పరిశుద్ధాత్మ వరమును దేవుడు బహుమానంగా ఇవ్వడు. నీ యొక్క ప్రస్తుతమైనటువంటి ఆత్మీయ స్థితి ఎలాగున్నా సరే, అంటే నీవిప్పుడు నడక ప్రారంభించినా, ఎంతో కాలం నుండి నడుస్తున్నా సరే పరిశుద్ధాత్మ వరమును పొందగలవు. ఇప్పుడు ఆ వరము నీకు దొరుకుతుంది. నీ ఆత్మీయ ఎదుగుదలలో ప్రగతిని సాధించినా సాధించకపోయినా నీకు లభ్యమవుతుంది. అది వరము, నీవు పొందాలి. అంటే ఇక్కడ నాకున్నటువంటి అనుభవ ప్రకారము పరిశుద్ధాత్మ దేవుడు, మరి ఆయన గురించినటువంటి వివరణ నాకు తెలియదు. బాప్తిస్మం తీసుకున్నప్పుడు నాకు ఒకటే తెలుసు, నేను తీసుకున్నటువంటి బాప్తిస్మము అది చిలకరింపు బాప్తిస్మం అనేది కాదు. యేసుక్రీస్తు ప్రభువారే మనకు మాదిరిగా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు నీతి నిమిత్తము ఇలాగూ నెరవేర్చడం మనకు తగి ఉన్నది, ఇప్పటికి కానిమ్ము అంటాడు మరి బాప్తిస్మం ఇచ్చి యోహానుతో. కాబట్టి ఆయనే తీసుకున్నాడు. నేనే పాటి దాన్ని, నాకు పాపం అనేది తెలియని స్థితిలో నెలల పసిబిడ్డగా ఉన్నప్పుడు బాప్తిసం అనే పాపం గురించే తెలియదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పాపం ఏది, పుణ్యం ఏది, అసలు ఏ పని చెయ్యొచ్చు చేయకూడదని ఇవన్నీ తెలిసిన తర్వాత నా 33 సంవత్సరాల్లోనూ 2000 సంవత్సరంలో బాప్తిసం తీసుకున్నాను. అప్పుడు ఆయన నాకు పరిశుద్ధాత్మ వరాన్ని ఇచ్చాడు. ఆ యొక్క ఆత్మ ఆనందాన్ని నేను తట్టుకోలేకపోయాను. అంత ఆనందం, అది ఎన్ని కోట్లు అంటే ఈ లోకంలో దేనితో వర్ణించలేం, వివరించలేం. దేవుని యొక్క సన్నిధి అంత బలంగా, ఆనందంగా, ఆ పరిశుద్ధత అది మనం వర్ణించలేము, ఈ భాషకు అందనటువంటిది. కాబట్టి నాకున్నటువంటి అనుభవ ప్రకారం మరి మనకు నాలో మంచితనం ఎక్కడుంది? యేసుక్రీస్తు ప్రభు వారి రక్తంలో కడగబడిన నీతిమంతురాలను. అంతేగాని నాలో మంచితనం లేదు, నాకు పరిశుద్ధత లేదు, నాకు క్రమం లేదు, ఏమి లేదు. అప్పటికి నేను అసలు బైబిల్ గ్రంథము నాకు అసలు తెలియదు, ఆలు కూడా తెలియదు. తెలుసు ఏమంటే దేవుడు మార్గం, సత్యం, జీవం. ఆ మార్గమేంది, సత్యమేంది, జీవమేంది, ఇదేది తెలియదు. కాబట్టి చాలామంది తొట్టుపడుతుంటారు, పరిశుద్ధాత్మను పొందుటకు ఏదో అర్హత లేక విలువ సాధించాలనుకుంటారు, ఆయన శక్తిని దీవెనను సంపాదించాలనుకుంటారు. కానీ నాకు నేను ఈ అభిప్రాయంతో చాలా కాలము కొట్టుమిట్టాడానని ఎంతోమంది వారి వారి అనుభవాలను బట్టి చెప్పారు. అపవిత్రమైన పాత్రలో పరిశుద్ధాత్ముడు రాడని నా యవ్వన కాలంలో చాలా మంచి బోధకులు, సువార్థికులు నాలో నూరు పోశారు. ఆయన పరిశుద్ధాత్ముడు కనుక ఆయనను పొందాలంటే నువ్వు పరిశుద్ధుడవు కావాలని చెప్పారు అని ఒక వ్యక్తి, ఆ దేవుని బిడ్డగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పారు. కొంతమంది సాక్ష్యాలు ఈ బోధలను ధృవీకరించారు. పరిశుద్ధాత్మ కొరకు దేవుని ప్రార్థించాను, నెలల తరబడి కనిపెట్టాను, ఏడ్చాను, చివరకు సిగరెట్లు కాల్చనని ఒప్పుకొని ఆయన పాదాల బలిపీఠం మీద సిగరెట్ ప్యాకెట్ పడేశాను. అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మతో నన్ను నింపాడు. మరికొందరు నీవిక మద్యం తాగను అని దేవుని వాగ్దానం చేశాను, అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మతో నన్ను నింపాడని సాక్ష్యం చెప్తుంటారు. కాదు, ఇదంతా ఒప్పుకున్న తర్వాత దేవుని సన్నిధిలో ఆయన సహవాసంలోకి వచ్చిన తర్వాత మరి దేవుని యొక్క నన్ను నేనేం పరిశుద్ధాత్మ నాకు ఇమ్మని అడగలేదు. ఎప్పుడైతే నీటి బాప్తిసం తీసుకున్నానో వెంటనే దేవుని యొక్క సన్నిధి అంటే అది నాకు గుర్తులేదు, కానీ దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాను. పరిశుద్ధాత్మ వరాన్ని నేను పొందుకున్నాను. ఆ సంతోషం అది ఇప్పటికి కూడా నేను ఇప్పటికీ దేవుని సన్నిధిలో ఆత్మలో ఆనందించినప్పుడు ఆయన యొక్క సన్నిధితో నింపబడతాను. ఇది దేవునికి దేవుని బిడ్డకు మధ్య ఉన్నటువంటి సంబంధం. మనం ఒక నిర్ణయం తీసుకోవాలి దేవుని సన్నిధిలో, నేను ఇక నుంచి ఏమి చెయ్యను, కానీ నా చేత కాదు, దేవా నీవే నాకు సహాయం చెయ్యి, నీ సహాయం ద్వారా మాత్రమే నేను జయించగలను అనేటువంటి దృఢమైనటువంటి స్థిర నిశ్చయంతో మనం అడగాలి. నేను మానేస్తాను, నేను ఈ మధ్య కాలంలో కూడా మరి నేను పోయిన సంవత్సరం ఇది చేస్తాను అది చేస్తాను, దేవా నీ కొరకు పాటుపడతాను, ఎన్నెన్నో వాగ్దానాలు చేశాను, కానీ ఏది చేయలేకపోయాను. తర్వాత నాకు బాధ అనిపించింది, యేసయ్యా నేను ఏమేమో చేయాలనుకున్నాను, ఏమీ చేయలేకపోయాను. కాబట్టి నేను ఇప్పటి నుంచి నేను ఇది చేస్తాను అది చేస్తాను నేను అనుకోను, నన్ను నీకు అప్పచెప్పుకుంటున్నాను, నా ఆత్మ శరీర ప్రాణం ఇదిగో నీ చేతులకు అప్పచెప్తున్నాను, నీ చిత్త ప్రకారం నన్ను నడిపించు అని చెప్పిన తర్వాత ఆయన నడిపించడం మొదలుపెట్టాడు. అది దేవునికి కావాల్సింది, అప్పచెప్పుకోవాలి, ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. కాబట్టి సమస్య ఏంటంటే సిగరెట్లు కాల్చను, మద్యం తాగును, నేను ఇది చేయను అది చేయను అని పాదాల దగ్గర పడి తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోయి ఇవి కాదు. దేవుడు ఎప్పుడైతే తన రక్తంతో కడుగుతాడో అప్పుడు ఆయన యొక్క ఆత్మను అందరికీ ఇస్తాడు. కొంతమందికి అనుభవం ఉంటుంది, కొంతమందికి అనుభవం ఉంది, గమనించరు. అది పరిపక్వత. ఇదంతా అదొక అనుభవం. అసత్యము నిన్ను పరిశుద్ధునిగా చేయుటలో సహాయం చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలోకి వస్తాడనేటువంటిది సత్యం. కొందరు అంటారు, చూడు నువ్వు రక్షింపబడాలంటే వెళ్ళు, నీ క్రియలను శుద్ధి చేసుకో, చేసిన తప్పులన్నీ పనులన్నీ విడిచిపెట్టు, దేవునితో నిన్ను నీ జీవితాన్ని సరిచేసుకో, లేదా దేవుడు నిన్ను రక్షించడు. అప్పుడు దేవుని యొద్దకు రా, ఎంత అబద్ధం, నా క్రియలు శుద్ధి చేసుకున్నప్పుడు నేను రక్షింపబడతానని చాలామంది అంటుంటారు. శుద్ధి ఎలా చేసుకోగలవు? దేవుని సన్నిధిలో నేను నీ సన్నిధికి వస్తున్నానయ్యా, నువ్వు నన్ను శుద్ధీకరించి నన్ను నీ ఆధీనంలో ఉంచుకో. ఇది ఎలా ఉంటుందంటే, మాకు చాలినంత ధనం సమకూడిన తర్వాత వెంటనే మేము పెళ్లి చేసుకుంటామని అంటూ ఉంటుంది. అలా అనుకుంటే నీ జీవితంలో నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. అలాగే ప్రభువుకు సమర్పణ చేసుకోక ముందు నిన్ను నీవే శుద్ధి చేసుకోవాలనుకుంటే నువ్వెన్నడూ రక్షింపబడవు. జాగ్రత్త. శారీరకంగా జీవితంలో జయించడానికే పరిశుద్ధాత్ముడు అనుగ్రహింపబడినాడు. ఆయన నివాసం నాకు నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు పరిశుద్ధునిగా మారాలంటే ఆయన పరిశుద్ధ సన్నిధిలో నీలో నింపబడడానికి ఆయనకు అవకాశం ఇవ్వాలి. పరిశుద్ధాత్మ వరం మనం పొందుతామని పేతురు చెప్పాడు. యేసు కూడా పరిశుద్ధాత్మను వరంగా వివరించాడు.
వరం కలిగి ఉండాలంటే దాన్ని పొందడమే మార్గము. విశ్వాసం ద్వారానే పరిశుద్ధాత్మ వరమును పొందాలి. కాబట్టి అడుగుడు మీకు ఇవ్వబడు, ఇస్తానన్నాడు. నువ్వు ఎదురు చూడు, అప్పజెప్పుకో. నేను చేస్తానని నువ్వు గర్వపడకు. దేవుని సన్నిధిలో దేవా నన్ను నీకు అప్పచెప్పుకుంటున్నాను, నీవే నన్ను నడిపించని నీ చేయిని ఆయనకు అప్పచెప్పేసేయి, నీ సమస్తాన్ని అప్పచెప్పు, అప్పుడు దేవుడు నడిపిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి ఆత్మీయ మేలు నిమిత్తమై దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరం దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో ఈ రాత్రికాల ప్రార్థనలకు మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు. అవునయ్యా, మేమెన్నో చేయాలి చేస్తామని మాట ఇస్తాం, కానీ దేన్ని నిలబెట్టుకోం. నీ సహాయం కోరాలని ఇంతవరకు కూడా ప్రజలకు అర్థం కావడం లేదు నాయన. దయతో నాతో సహా ప్రతి ఒక్కరిని క్షమించమని వేడుకుంటున్నాం. సంపూర్ణంగా నీ మీద ఆధారపడినప్పుడు, నీ అధికారంలో ఒప్పుకున్నప్పుడు నీవే నడిపించే దేవుడవు నాయన. పరిశుద్ధత అనేది నీవిస్తే వస్తుంది, కానీ మా ఇష్ట ప్రకారం పరిశుద్ధత రాదు. కానీ ప్రయత్నం చేయాలి. దేవుని సహాయం ద్వారా, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ప్రయత్నం చేసినప్పుడు, ఇదిగో నేను ప్రయత్నిస్తున్నాను, నాకు సహాయం చేయి దేవా, నన్ను నడిపించని అడిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఒక క్రమంలో పరిశుద్ధతలో నడిపించే గొప్ప దేవుడు, నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు. అడుగుడే మీకు ఇవ్వబడునన్నావు తండ్రి. మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, నువ్వు గొప్ప దేవుడు, శక్తిమంతుడు. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను, పసిబిడ్డలనేమి, పెద్దలనేమి, తల్లిదండ్రులనేమి, వృద్ధులనేమి అందరినీ ఆశీర్వదించండి. దైవజనులను దీవించండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి, వారి సంఘాలను కట్టండి. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా. నాయన తండ్రి, పరలోకం చేరాలంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి నాయన. తిరిగి పడిపోకుండా సహాయం చేయమని మీ అధికారానికి ఒప్పుకోవాలి నాయన. అటువంటి స్థితిని దయచేయండి. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలను ఇద్దరిని మా మధ్యలో ఉంచారు, మీరు మా ముందు ఉంచారు. బుద్ధిగల కన్యకలు సంపూర్ణంగా నిన్ను నీ మీద ఆనుకున్నారు. బుద్ధి లేని కన్యకలు నాయన తండ్రి సగం సగం భక్తితో వారు నీ సన్నిధానంలో నాయన వారు ఉన్నప్పుడు వారిని దూరపరిచినారు తండ్రి. మరి తలుపు వేయబడింది, మీరెవరో నాకు తెలియదన్న అట్టి స్థితి ఎవరికి రాకుండా సహాయం చేయండి అయ్యా. మీ పరిశుద్ధాత్మ కార్యాలు మా పట్ల నెరవేర్చి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ లోక సంబంధమైన వాటన్నింటిని జయించే భాగ్యం దయచేయండి నాయన. Calvary Kiranalu గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలకు వారి వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి, వారి బాధలను వినండి అయ్యా, బాధలకు దూరపరచండి నాయన. సమస్తం చేయగల శక్తిమంతుడు సమర్థుడవు నీవే. ప్రతి అవసరతలు నాయన, ఆహారం లేదా, గృహాలు లేవా, వివాహాలు కావాలా, ఉద్యోగాలు కావాలా, శక్తి లేదా, బలం లేదా, సమస్తం ఇచ్చే దేవుడవు. ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మ నింపుదల కుమరించమని సహాయం చేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. అనుదినము ప్రార్థిస్తున్నాము, పూట పూట ప్రార్థిస్తున్నాము. ఎంతమంది ఏకీభవిస్తున్నారు, ఎంతమంది వారు నీ సన్నిధిలో ఒంటరిగా గోజాడుతున్నారు, అడుగుతున్నారు, పొందుకుంటున్నారు. ఇది గమనించేటువంటి భాగ్యం వారికి దయచేయండి నాయన.
దేవా, చివరిదాకా అడుగుతూనే ఉండకుండా నాయన పొందుకొని సాక్షి బిడ్డలుగా జీవించడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి నాయన. అడగకుండానే నాయన తండ్రి పరిశుద్ధాత్మ వరాన్ని ఇచ్చే దేవుడు. ప్రతి ఒక్కరితో మీరు సమానంగా నాయన మీ ఆత్మ నింపుదలను, సంతోషాన్ని ఇచ్చే దేవుడు. అది గమనించని బిడ్డలు నాయన వారి వారి వాదనలలోనే పడి కొట్టుమిట్టాడుతున్నారయ్యా. పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు నాయన మీరు వివరించి, ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె ఇలా నడువు అని చెప్పే దేవుడవు నాయన. సాతాను క్రియలను లయపరిచే గొప్ప దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. నాయన నేనే మార్గం, సత్యం, జీవం, పునరుత్థానమును జీవమును నేనే అన్నావు తండ్రి. సమస్తము నీవే, దాన్ని అర్థం చేసుకుని ఆ ప్రకారం నడుచుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. జ్ఞానం దయచేయండి, విజయం దయచేయండి నాయన, అభివృద్ధి దయచేయండి నాయన, ప్రకాశమానమైన భవిష్యత్తు ప్రతి బిడ్డకు దయచేయండి దేవా. సంతానం లేని బిడ్డలకు సంతానము, సుఖప్రసవం కొరకు నిండు గర్భిణుల కొరకు ప్రార్థిస్తున్నా, క్షేమం దయచేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఇదిగో ఈ సమయంలో విధవరాళ్ళ గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారిని దర్శించండి, దీవించండి. అనాథలను దర్శించండి, వారికి సహాయం చేయండి నాయన. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు జీవాన్ని దయచేయండి అయ్యా. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి. ఎవరు వారి ప్రాణాలు తీసుకునేటువంటి అధికారం లేదయ్యా. ప్రాణం తీయాలన్నా మరి ప్రాణం పోయాలన్నా నీకే అధికారం ఉంది నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. ప్రాణం తీసుకునే నరకపాత్రలు కాకుండా సహాయం చేయండి నాయన. ప్రియమైన వారి కొరకు, మరణించిన వారి కొరకు ఏడుస్తున్న ప్రతి బిడ్డలకు ఆదరణ దయచేయండి. వారి కన్నీటిని తుడవండి అయ్యా, మీరు ఆదరించండి నాయన. నాయన తండ్రి బంధకాలు కొట్టివేయండి. వెనుదిరిగిన బిడ్డలను తిరిగి ముందుకు నడిపించండి అయ్యా. చెడు అలవాట్లను పూర్తిగా దూరపరచమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. మంత్రప్రయోగాలు నాయన, సమస్యలు, చింత, బాధ, మానసిక ఆందోళన, కోపము, ఒంటరితనము విడిచిపెట్టబిడ్డ బిడ్డలను మీరు సమకూర్చండి నాయన. నిరుత్సాహాన్ని దూరపరచండి అయ్యా. ఉత్సాహం దయచేయండి, ఉజ్జీవం దయచేయండి. ఉజ్జీవ ప్రార్థనలు చేసుకోగలిగేటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ నింపుదల నడిపింపు ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. దీని ఇద్దరం ఎంతమంది బిడ్డలు సంతోషకరమైనటువంటి గృహాలలో జరుపుకుంటున్నారో యేసుక్రీస్తు ప్రభు వారి నామం వారందరికీ నూతన సంవత్సర దయా కిరీటాలు, వారి సంతోషంలో మీరు దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో ప్రేమ నిలుస్తుందన్నావు. ఎంత భయభక్తులున్నా ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడివే అన్నావు. ప్రేమ చూపించేటువంటి మనసు వారికి దయచేయండి నాయన. క్షమించే మనసు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. దేవా, నీ ప్రేమను పొందుకొని, నీ నడిపింపు, నీ చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకొని ఆయన దేవుని సాక్షిగా ఉండటానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుని వరాలు పొందుకొని నాయన, ఫలాలు పొందుకొని నాయన, నీ సాక్షి బిడ్డగా జీవించడానికి ప్రతి బిడ్డకు సహాయం చేయండి నాయన. ఈ యొక్క దేవా తండ్రి, ఈ యొక్క పరిశుద్ధ సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి నీ కుమారుడు మోషే గారిని దర్శించండి. ఆయనకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచండి. మీ చిత్తాన్ని నెరవేర్చండి అయ్యా. తన కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, భార్య బిడ్డలను తండ్రి వారిని, ఆయన చేస్తున్న పరిచర్యలను, ఆయన చేస్తున్న ప్రార్థనా విజ్ఞాపనలు, ఆయన ఏ విధంగా ముందుకు సాగాలి, నీ చిత్తాన్ని ఏ విధంగా నెరవేర్చాలని మీ చిత్తమై ఉన్నదో సంపూర్ణంగా నెరవేర్చి మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా దీవించండి. ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన.
దేవా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి ఒక్కరిని సరిచేయండి నాయన. ఈ గ్రూప్ ద్వారా నాయన ప్రతి ఒక్కరు మేలు పొందుకొని ప్రతి ఒక్కరు దీవింపబడినట్లు సహాయం చేయండి. అందుకే నువ్వు ఈ లోకానికి వచ్చావని, దీవించే దేవుడు అని ప్రతి ఒక్కరు తెలుసుకునే అవకాశం దయచేయండి. శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు నాయన. వారిని దర్శించండి, దీవించండి, వారి అవసరతలు తీర్చండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి, మీరు నడిపించండి అయ్యా. మీ సాక్షి బిడ్డలుగా నిలబెట్టండి నాయన. ఆయన ఆమె ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేయండి నాయన. ప్రతి అవసరతలు తీర్చండి అయ్యా. వారందరినీ, వారి బంధుమిత్రులు, రక్త సంబంధికులను దీవించండి. ఎవరికి రక్షణ మారు మనసు లేదో దయచేయండి నాయన. నన్ను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. నీ చిత్తాన్ని నెరవేర్చేటువంటి పాత్రగా వాడుకునండి అయ్యా. పరిశుద్ధమైన పాత్రగా, క్రమంగా నీ సన్నిధానంలో నీకిష్టురాలుగా, భలా నమ్మకమైన మంచి దాసురాలా, దాసుడా అనేటువంటి స్థితిలోకి మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి దేవా. నా రక్త సంబంధికులను, నా యొక్క భర్త తరపు వారిని, నాయన నన్ను ప్రేమిస్తున్న వారిని, నేను ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే పేరు పేరున ప్రార్థన విజ్ఞాపనలు అడిగి ఉన్నారో వారందరి అవసరతలు తీర్చండి. వారి కన్నీరు తుడవండి అయ్యా. వారికి సహాయం చేయండి, సంతోషం దయచేయండి, ఆనందం దయచేయండి నాయన, ఫలితాలు దయచేయండి నాయన. ఈ సమయంలో ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంటూ అన్ని విషయాల గురించి మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. ఎవరికి ఏ రకమైన బాధలున్నాయో, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో నీ వెరిగిన దేవుడు నాయన. వారి సమస్యలకు మీరు చూస్తున్నారు. చూస్తున్న దేవా, వారికి జవాబు దయచేసి అందరినీ దీవించి ఆశీర్వదించమని, తిరిగి ఉదయకాల ప్రార్థనలో కలుసుకునే వరకు మీ సన్నిధి, మీ కృప, మీ దర్శనము, మీ ఆరోగ్యం నాయన, మీరిచ్చే ఆరోగ్యం, ఆయుష్, కాపుదలతో నిలబెట్టమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.